రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరే ధన్యవాదాలు. మనం కూరగాయలు పెట్టడం జరిగింది దొండపోదు, దీనికి కూడా ఘనజీవామృతం వేయడం జరుగుతుంది. మన జీవామృతం కూడా మనం పంపించడం జరుగుతుంది. ఇందులో మనం ఇది యాభై లీటర్ల నీళ్ళు, యాభై లీటర్ల నీళ్ళు రెండు వందల లీటర్ల నీరు సారీ రెండు వందల లీటర్ల నీరు, మన ఇరవై కేజీలు పేడ, పదిహేను లీటర్ల మూత్రం, ఐదు కేజీలు శనగపిండి, ఐదు కేజీలు బెల్లం వేయడం జరిగింది.
రెండు వందల లీటర్లు.
ఇక మనం డైరెక్ట్గా మన రెడీగా తయారైపోయింది. చూడండి, ఇలా వస్తుందన్నమాట ఎప్పటికప్పుడే.
అలా కాదు, అలా కాదు, ఇలా తిప్పాలి. అది రోజు ఒకేలా తిప్పుతున్నాం కదా.
డైలీగా జీవామృతం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కుడివైపే ఖచ్చితంగా తిప్పాలన్నమాట. పొరపాటుని ఎడమవైపు తిప్పకూడదు, ఎందుకంటే ఇందులో క్రిములు కొన్ని కోట్ల విటమిన్లు ఉంటా ఉంటాయన్నమాట, అవి చనిపోతాయి. జాగ్రత్తగా గుర్తు చేసుకొని ఖచ్చితంగా కుడివైపే తిప్పాలన్నమాట. బ్రహ్మాండంగా స్మెల్ వస్తుందండి ఈ మన శనగపిండి ఈ ఇది వేయడం వల్ల. ఈ నిన్న ఈ నిన్న నుంచి నిన్నే స్టార్ట్ చేసాం. ఇది మూడు రోజులు ఉంటే డైరెక్ట్గా మనకి ఇలా పంపించి జరిగితే ఇలా డైరెక్ట్గా కాలువలు ఉన్నాయన్నమాట మనకి స్ట్రైట్గాన. అలా స్ట్రైట్గా డైరెక్ట్గా క్వశ్చన్ క్వశ్చన్ ఒకటే కాలువ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం పైప్ వేసిందంటే ఇలా డైరెక్ట్గా అలా వెళ్ళిపోతుంటుంది. చూశారు కదా బ్రహ్మ.